హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లతో పాటు చెల్లించే రెండు విడతల డిఏ డిఆర్ బకాయిలండి. ఎంత బేసిక్ వారికి ఎంత వస్తుంది, మరి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా జీతాలకు సంబంధించినటువంటి అప్డేట్ గురించి అయితే తెలుసుకుందామండి. నిధి పోర్టల్ అప్డేట్, తాజా అప్డేట్ ప్రకారంగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి రెగ్యులర్ శాలరీ బిల్స్ ప్రిపరేషన్ కోసం నిధి పోర్టల్లో ఆప్షన్ అయితే అందుబాటులోకి వచ్చింది. సో ప్రస్తుతం డీడీఓలు అవసరమైన చర్యలు తీసుకుని ఉద్యోగ పెన్షన్ల జీతాలు పెన్షన్ల బిల్లులను అయితే అప్లోడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది తక్షణ అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది టైం బౌండ్ వర్క్ కావడంతో శాలరీ బిల్లులు ఈ తాజా అప్డేట్కి అయితే అనుసరించి వెంటనే ప్రాసెస్ అయితే చేయవలసి ఉంటుందన్నమాట. ఇక గత నెలలో కొన్ని అప్డేట్స్ కారణంగా శాలరీ బిల్లు ప్రాసెస్ ఆలస్యమైంది. ఉద్యోగులకు సంబంధించి ఎర్న్డ్ లీవ్స్ అడిషనల్ డీటెయిల్స్ను హార్డ్ కాపీ రూపంలో సమర్పించాలని సూచించబడింది. అలాగే పెండింగ్ అప్డేట్లో పెండింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఈ నెలలో పూర్తి చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. కాబట్టి ఈ మేరకు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలు పెన్షన్ బిల్లులు సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు అప్లోడ్ అయితే చేయబడుతున్నాయి. ఈ నెల శాలరీ బిల్లుల ప్రాసెసింగ్ సమయంలో టోకెన్ నెంబర్లు కూడా సంబంధిత అధికారులకు అందించబడుతున్నాయి. ఇటీవల ఆర్థిక శాఖతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించిన సందర్భంగా ఏపీలోని ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ జీతాలు పెన్షన్లు ఒకటో తారీఖునే అందుకునేలాగా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖలకు ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. సో జీతాలు మరియు పెన్షన్ల అప్డేట్ అండి. సిఎఫ్ఎంఎస్లో నుంచి పెన్షనర్ల బిల్లుస్ కూడా అయితే ప్రజెంట్ అప్లోడ్ అవుతున్నాయి. ఇక జీతాల చెల్లింపులు ఈ నెల అబ్జర్వేషన్. ఈ సమీక్షలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించి ఆర్థిక శాఖకు ఈ మేరకు ఆదేశాలు జారీ చేయాలో ఖచ్చితంగా ఒకటో ఒకటో తేదీనే జీతాలు చెల్లించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటుందా దీనిపైన, లేక ఉద్యోగ పెన్షనర్లకు ఫిబ్రవరి శాలరీలు ఒకటిన అందుతాయా అనే అంశాన్ని గమనించాల్సి ఉంది. సో ఈ నెల నిధి పోర్టల్ అప్డేట్ ప్రకారం ఒకటో తేదీన జీతాలు అయితే విడుదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక ఒకటో తేదీ సాటర్డే అయితే పడింది. సో ఈ మేరకు చూడాల్సి ఉందండి. సాటర్డే మనకు మోస్ట్లీ జమ కాకపోవచ్చు కూడా. ఇక ఏ ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క పే స్లిప్స్ అండి నిధి యాప్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ ఉద్యోగ ఉపాధ్యాయుల పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి అన్నమాట నిధి యాప్ మరియు నిధి వెబ్సైట్లోను. పెన్షన్లకు మాత్రము ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీనే నిధి వెబ్సైట్లో అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
సో జీతాల పెన్షన్ల అప్డేట్ అయితే ఈ మేరకు ఇలా ఉంది. ఇక ఫిబ్రవరి నెల మరియు మార్చి నెలకు సంబంధించిన డిఏడిఆర్ అరియర్స్ బకాయిల లిస్టు అలాగే వాటి తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. సో ఇక G O M S number twenty eight ప్రకారంగా పదహైదు మార్చి రెండు వేల ఇరవై నాలుగు సం విడుదల చేసినటువంటి ఈ జీవో ప్రకారంగా మనకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏను పన్నెండు పదహైదు నెలల అరియర్స్ అమౌంట్ అయితే మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉంది. అలాగే మరొక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అండి జీఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా పన్నెండు నెలలకు సంబంధించి మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరపవలసి ఉందన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వము ఇప్పటి వరకు డిఏడిఆర్ బకాయిలు చెల్లింపులు చేయకుండా బకాయి పెట్టినటువంటి అరియర్స్ లిస్ట్ అండి గత ప్రభుత్వం హయాం నుంచి కూడా ఇవన్నీ బకాయిలలోనే ఉన్నాయన్నమాట. సో రెండు వేల పద్దెనిమిది నుంచి చూసుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది జూలై సంబంధించి ముప్పై నెలలు ఈ విధంగా టోటల్గా టూ హండ్రెడ్ మంత్స్ రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, రెండు ఇరవై మూడు ఇప్పటి వరకు కూడా డిఏడిఆర్ అరియర్స్ సంబంధించి బకాయిలు చెల్లింపులు చేయాలి అని జీవోలో జారీ చేసినప్పటికీ ఒక్క డిఏ కూడా ఒక్క డిఏ బకాయి ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా కూడా ఇంతవరకు చెల్లింపు అయితే కాని నేపథ్యం. ఇక డిఏడిఆర్ వాల్యూ చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్క డిఏకి ఇంత ఇంత వాల్యూ పెరిగే పెరగడం జరిగిందనమాట. మరి ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ యొక్క జూలై రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి పన్నెండు నెలల అరియర్స్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ చెల్లింపులు చేస్తారా అంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిందండి. ఎందుకంటే ఈ జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ అనేది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇంప్లిమెంట్ చేయబడింది కాబట్టి, అంటే ఉత్తర్వులు గత ప్రభుత్వం హయాంలోనే ఇచ్చినప్పటికీ సో మార్చి అంటే గత ప్రభుత్వం అప్పటికప్పుడు అయితే ఈ రెండు డిఏలు ఇరవై జనవరి రెండు వేల ఇరవై మూడు అలాగే జూలై రెండు వేల ఇరవై మూడు డిఏలు ప్రకటించినప్పటికీ ఇంప్లిమెంటేషన్ మాత్రం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే జరిగింది కాబట్టి ఖచ్చితంగా అయితే వీటిని చెల్లించాల్సి ఉంది. ఉద్యోగ పెన్షన్లు చెల్లించాల్సిన బకాయిలను ఒకసారి చూసుకున్నట్లయితే ఉద్యోగులకు పదకొండవ పిఆర్సీ బకాయిలతో పాటు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి, అంటే ఇక్కడ మనం ఈ టేబుల్లో చూసుకున్నట్టు జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా డిఏ అరియర్స్ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సి ఉందన్నమాట. దాదాపుగా ఇవి రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి ఇందులో కరోనా సాకుతో కొన్ని డిఏలు పోయినా కూడా మిగతా వాటిని ప్రభుత్వం చెల్లి అరియర్స్ అయితే పెడుతూ వస్తుందన్నమాట. ఒక్కో విధంగా చూసుకున్నట్లయితే ఈ అమౌంట్ ఒక్కొక్కరికి టూ టు ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా ఉండే అవకాశం ఉంది. వారి వారి బేసిక్ పేని ఆధారంగా చేసుకుని ఇప్పటి వరకు పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కూడా సకాలంలో అయితే రాలేదు. అలాగే ఉద్యోగుల కోసం దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు అయితేనేమి, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఉద్యోగులకు బకాయిలుగా ఉన్నటువంటి encashment, earned leaves, A P G L I, surrender leaves, ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే పోలీస్ సోదరులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లు మంజూరు చేయాలని అయితే కోరుతున్నారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించి పన్నెండో పీఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని అయితే ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు. అట్లీస్ట్ ఈ ఉగాది సందర్భంగా ఉగాది పండుగలో పైన ఈ ఐఆర్ అయితే ప్రకటించి పన్నెండో పిఆర్సీ కమిషన్ నియమించాల్సి అయితే ఉందన్నమాట. పెన్షనర్ల సమస్యలు రెండు వేల పద్నాలుగు మరియు పంతొమ్మిది మధ్య కాలంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సాధించుకున్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం కోతవేసి రివర్స్ పిఆర్సీ పదకొండో పిఆర్సీని రివర్స్ పిఆర్సీగా తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లను ఏవైతే ముందు ఉన్నాయో మునుపటి స్లాబ్లు, సో ఏడు శాతం బదులు పది శాతము వీటిని తిరిగి పునరుద్ధరించాలి అనైతే రాష్ట్రంలో ఉన్న సుమారు నాలుగు లక్షల మంది పెన్షనర్లకు ఈ విధంగా న్యాయం జరిగేలా చూడాలని వృద్ధులు వృద్ధులను ఆదుకోవాలని అయితే కోరుతున్నారు. ఇక ఈహెచ్ఎస్ ఎంప్లాయ్ హెల్త్ స్కీమ్ అండి. సో గత పది సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా పోయిన ఉద్యోగ పెన్షన్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలాగా తగు చర్యలు తీసుకోవాలని, ఈహెచ్ఎస్ స్కీమ్లో ప్రతి నెల జీతాలలో పెన్షన్లో డబ్బులు రికవరీ చేసుకొని కూడా ఉపయోగకరంగా లేనటువంటి ఈహెచ్ఎస్ స్కీమ్ లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమైనటువంటి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగ పెన్షనర్కు అందేలాగా చర్యలు తీసుకోవాలి. అలాగే ఇలా చూసుకున్నట్లయితే మహిళా చైల్డ్ కేర్ లీవ్స్ ఆరు నెలలను రెండు సంవత్సరాలకు పెంచుతూ, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తూ ఇలాంటివి ఎన్నో అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతానికి ఈ జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ప్రకారంగా ఈ పన్నెండు పదహైదు నెలలకు సంబంధించినటువంటి బకాయిలు మూడు సమాన వాయిదాలు, అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో బిల్లులు అయితే ఇంకా ఎనేబుల్ కాలేదన్నమాట. సెకండ్ ఇన్స్టాల్మెంట్ నవంబర్లో జరగాల్సి ఉంది, కానీ చెల్లింపులు అయితే చేయలేదు. థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లింపులు చేయవలసి అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడ జిఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా పన్నెండు నెలల సంబంధించి D A D R arrear amount first installment amount September రెండు వేల ఇరవై నాలుగులో, అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లింపులు చేయవలసి ఉందన్నమాట. సో మరి ఇక్కడ మనకు థర్డ్ ఇన్స్టాల్మెంట్స్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి అండ్ మార్చి నెలల్లో టోటల్గా ఇరవై ఏడు నెలలకు సంబంధించి third installment arrears to be paid in February and March months, అంటే వారి యొక్క బేసిక్ ఆధారంగా చేసుకుని ఎవరికి ఎంత అమౌంట్ ప్రభుత్వం కనుక చెల్లి ప్రకటించినట్లయితే ఎవరికి ఎంత అమౌంట్ వస్తుందనేది తెలిపే టేబుల్ అండి. ఇరవై వేల రూపాయల బేసిక్ ఉన్న వారికి ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు రావడం జరుగుతుంది. ఈ విధంగా బేసిక్ని బట్టి పెరగడం అయితే చూడవచ్చు మనము టేబుల్లో. సో మరి ప్రభుత్వం ఈ డిఏ డిఆర్ బకాయిలను చెల్లిస్తుందా, లేదంటే గత డిఏ డిఆర్ బకాయిల పెండింగ్ లిస్టులోనే దీన్ని ఆ జాబితాలోనే దీన్ని కూడా కలిపేస్తుంది అనేది అయితే వేచి చూడవలసి అయితే ఉంది. ఎందుకంటే ఉద్యోగ పెన్షన్లు కోరుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నందున సో సత్వరమే ఈ మూడో విడతకు సంబంధించి అట్లీస్ట్ ఈ అమౌంట్నైనా సో వారి బేసిక్ని ఆధారంగా చేసుకుని అరవై ఎనిమిది వేల ఆరు వందలు బేసిక్ ఉన్న వారికి ఇరవై రెండు వేలు రావడం జరుగుతుంది. ఎంతో కొంత ఆర్థికంగా ఊరట లభించే అవకాశం ఉన్నందున ప్రభుత్వం తక్షణం వీటిని చెల్లించి అలాగే తదుపరి చర్యలలో భాగంగా ఇప్పటికి మనకు మూడు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. జనవరి రెండు వేల ఇరవై నాలుగు, అలాగే జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు వీటిలో అట్లీస్ట్ ఒక డిఏనైనా ప్రకటన ప్రకటించి అరియర్స్ సకాలంలో చెల్లించాలని అయితే ఆశిద్దాము. ఇక ఉద్యోగ పెన్షన్ల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో తాజా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. సో అటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. డిఐడిఆర్ అరియర్స్ సంబంధించిన అమౌంట్ సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే ముందుగా మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తాను friends. Thank you for watching this video. So చూడొచ్చు ఈ టేబుల్లో హైయెస్ట్ పేమెంట్ అంటే మనకు ఒక లక్ష ఎనభై వేల ఉన్న వారికి యాభై తొమ్మిది వేల వరకు అయితే డిఏడిఆర్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మాత్రమే రావడం జరుగుతుందన్నమాట.